హాయ్ అండి. ఈ పిండి ఏంటో తెలుసా అండి? ఇది అంగన్వాడీలో ఇస్తారు కదా బాలామృతము, ఆ పిండి అనమాట. దీన్ని కుడుములు చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పిండిలో ఇంకొంచెం పంచదార వేసుకోవాలి. బెల్లమైనా వేసుకోవచ్చు. నేను బెల్లం వేస్తాను, కానీ ఈరోజు బెల్లం లేదని పంచదార వేస్తున్నానండి. కొబ్బరి తురుమండి. కొబ్బరి తురుము వేసుకుంటేనే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఇదిగోండి బాగా కలిపేసాను. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని ఉండయ్యేంత వరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి పిండి ఇలా ఉండయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ఇడ్లీ గిన్నెలో వాటర్ వేసుకునండి. గిన్నె పెట్టుకొని ఇదిగోండి మనకు నచ్చినట్టు చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులు ఉండలు చేసుకొని ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇదిగోండి ఇలా అన్ని ఉండలు చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం మీద ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇదిగోండి 20 నిమిషాలు అయిపోయింది. చూడండి ఉడికిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా చాలా హెల్తీ అనమాట. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.